Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. దర్శి మండలంలో శనివారం రోజున ప్రజానాయకుడు, ప్రజల మనిషిగా, ప్రజల సమస్యలు తీర్చేవాడిగా, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తన సమస్యగా తీర్చేవాడు దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను దర్శి టౌన్ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్, శేఖర్ పంతులు మరియు టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.